ఒక అడవిలో ఒక నక్క మరియు గాడిద ఉండేవి. నక్క జిత్తులమారి అని గాడిదకి తెలుసు. అయినా దాని మాయ మాటలు నమ్మి స్నేహం చేయడం మొదలుపెట్టింది. ఒకరిని విడిచి మరొకరు సంచరించకూడదని ఇద్దరూ కలిసే తిరగసాగారు. ఒకరోజు నక్క గాడిద అడవిలో సంచరిస్తుంటే హఠాత్తుగా సింహగర్జన వినిపించింది. భయంతో పారిపోవాలని వెనక్కి తిరిగిన రెండింటికీ తమ వంకే చూస్తూ గర్జిస్తున్న సింహాన్ని చూసి గుండెలు జారిపోయాయి. ఆ భయం నుంచి ముందుగా నక్క తేరుకొని, ముందు మనం ఆ సింహంతో స్నేహం చేయకపోతే మన ప్రాణాలు పోతాయి అంటూ సింహం వైపు బయలుదేరింది నక్క. సింహాన్ని చేరుకొని ముందు కాసేపు దాన్ని పొగిడింది నక్క. తరువాత నక్క సింహాంతో, మృగరాజా, ఆ గాడిద బాగా బలిసి ఉంది కాబట్టి దాన్ని తింటే మీ ఆకలి వెంటనే తీరిపోతుంది. నేను వెళ్ళి దానిని తీసుకువస్తాను అంది నెమ్మదిగా. సింహానికి నక్క ఉపాయం అర్థమైంది. తన ప్రాణాన్ని కాపాడుకోవడం కోసం గాడిదని తినమంటుంది అని. అయినా అమాయకంగా మొహం పెట్టి అలాగే అని తల ఊపింది. వెంటనే నక్క వెనక్కి వెళ్లి గాడిదతో, సింహంతో మాట్లాడేశాను, ఇక మనకు ఎలాంటి భయం లేదు, నాతో రా, నీకు పరిచయం చేస్తాను అంటూ గాడిదకి చెప్పింది. గాడిదను కొద్దిగా అవతలికి తీసుకుని వెళ్లి గుంతలో పడేట్లు చేసింది. గాడిద గుంతలో పడిపడగానే సింహం వెంటనే నక్క మీదకి దూకి, గుంతలో పడింది కాబట్టి కాస్త ఆలస్యం అయినా గాడిద పారిపోలేదు, కాని నువ్వు పారిపోతావు అంటూ నక్కని చీల్చి తన ఆకలిని తీర్చుకుంది. మళ్లీ ఆకలి వేసినప్పుడు తినవచ్చులే అని గాడిదను గుంతలోనే వదిలేసి వెళ్ళిపోయింది. ఈ కథ వల్ల మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఎవరు తీసిన గోతిలో వాళ్లే పడతారు. గాడిదను చంపాలి అనుకుని తానే చనిపోయిన నక్క దీనికి మంచి ఉదాహరణ.